హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఇప్పుడు వచ్చేసి థర్టీ టూ సైజు నడుము బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది నేను ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఫస్ట్ వచ్చేసి ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని మనము మిగతా బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర, పదమూడున్నర దగ్గర నుంచి మనం ఒక మార్కింగ్, పదమూడున్నర ఒక marking plus half inch extra ఖర్చు, టోటల్ పద్నాలుగున్నర వస్తుంది. ఖర్చుతో కలుపుకొని పద్నాలుగున్నర వస్తుంది. ఇలా తీసుకుంటే మీకు ఈజీగా తొందరగా అర్థమవుతుంది. అంటే కొత్త వారికి అయితే ఈ విధంగా చేస్తే అర్థమవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగ ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి కట్ చేస్తున్నాను. నడుము సైజు వచ్చేసి ముప్పై రెండు, ముప్పై రెండు అంటే నాలుగు భాగాలు ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది దగ్గర మనం ఒక మార్కింగ్. బ్యాక్ దాట్ కోసం వచ్చేసి మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా వన్ ఇంచు మార్కింగ్. ఇక్కడ నుండి మనకి ఖర్చు కోసం పావు తక్కువ రెండు ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి నడుము సైజు తీసుకున్నాము, పొడవు తీసుకున్నాము, తర్వాత హామ్ హోల్, హామ్ హోల్ ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. హామ్ హోల్ వచ్చేసి పదహారు ఇంచులు. ఓకే, నేను ఇప్పుడు ఇలాగ వచ్చేసి షోల్డర్ దగ్గర ఐదున్నర, చంక రౌండ్ కోసం ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చెస్ట్ భాగం మెజర్మెంట్ మనకు హాఫ్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు, పంతొమ్మిదిలో హాఫ్ వచ్చేసి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగా మీరు ఇలాగా స్కేలు ఉపయోగించవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా కూడా ఇలా గీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంచున్నర ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుంది. మనం వచ్చేసి ఇప్పుడు చంక రౌండ్ తీసుకుందాం. ఓకేనా, మనకి ఇక్కడ పదహారున్నర చంక రౌండ్ ఉంది. ఓకే, మనం వచ్చేసి ఇప్పుడు షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసుకున్నాను. ఎక్స్ట్రాగా ఇక్కడ రెండున్నర ఉంది. కింద వచ్చేసి మనకి నాలుగు ఇంచులు ఉంచుకొని మిగతాదంతా నెక్ భాగం పెట్టుకుంటూ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను నాలుగు ఇంచులు ప్లస్ వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలాగ తీస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకని చెప్పేసి నేను అలా గీస్తున్నాను. మీకు ఈజీ అనుకుంటే డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను.
రౌండ్ నీట్గా రావాలంటే మనం మూడు ఇంచులు తీసుకోవాలి ఇక్కడ ఇలాగ. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి, ఇలా ఒక లైన్ డ్రా చేయండి. భుజాలు జారకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి ఇటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేయండి. పాము హోల్ ఎంత వచ్చింది? ఎనిమిది పావు పాయింట్ ఎనిమిది పావు. ఓకే, నేను వచ్చేసి కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఇంతేనండి. బ్యాక్ పార్ట్ చాలా సింపుల్. బ్యాక్ పార్ట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగానే తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కట్ చేసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి మనం ఒకసారి కటింగ్ అయిన తర్వాత చూసుకుందాం మళ్ళీ. సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ దాట్ కోసము ఇలాగా సెంటర్ భాగం ఇలా తీసుకొని ఇలా ఒక కాట్ పెట్టుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ నుండి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు మనకి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అలాగా దాటు కోసం. ఇక్కడ ఏం చేస్తామంటే ఒక హాఫ్ ఇంచు మార్జిన్ తీసేద్దాం ఇలాగ. ఇప్పుడు వచ్చేసి మనం వీల్ మార్కర్తో ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. చూసారు కదా, ఈ సైడ్ కూడా మార్కింగ్ అనేది మనకు వచ్చింది ఈజీ మెథడ్ కోసం. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలాగా నాలుగు మడతలుగా వేసుకోండి. నాలుగు మడతలుగా వేసుకున్న తర్వాత ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకొని స్ట్రేట్ లైన్గా గీయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి మళ్ళీ ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోండి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్. సెవెన్ ఇంచెస్ ఎలా పెట్టాలి మనం? ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఖర్చు కోసం వదిలేసుకున్నాం కదా, అక్కడ నుండి ఏడు ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ తీసుకొని మనం లైన్ డ్రా చేయాలి.
నేను ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా మూడు ఇంచులు తీసుకున్న దగ్గర నుంచి మనకు వచ్చేసి చంక రౌండ్ పదహారున్నర, మనం ఇక్కడ పదహారున్నర చంక రౌండ్ తీసుకుందాం. తర్వాత వచ్చేసి పదకొండున్నర హ్యాండ్ లూజ్, పదకొండున్నర డివైడెడ్ బై టూ అంటే పావు తక్కువ ఆరు. నేను ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగా ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ నుండి మనం వచ్చేసి పావు తక్కువ రెండు, పావు తక్కువ రెండు, ఇలాగా ఒక లైన్ డ్రా చేసాను. ఇప్పుడు వచ్చేసి నీట్గా ఇలాగా ఒక లైన్ వేసుకోండి. హ్యాండ్స్ తీయడం కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, ఎంత టైము పట్టదు. ఒక ట్వంటీ మినిట్స్ బిలోనే బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు. ఐదు నిమిషాలు పది నిమిషాలు అనేది కాన్సెప్ట్ కాదండి, మినిమం పదిహేను నిమిషాలు బ్లౌజ్ కటింగ్ అవుతుంది. ఈజీ మెథడ్, చాలా అంటే చాలా ఈజీ మెథడ్, ఈజీగా అర్థమవుతుంది. నా వీడియోలు చూస్తూ ఉండండి. ఇలాగా చంక లోతు భాగం మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఒక కార్డు పెట్టుకున్నాం. ఫ్రంట్ భాగం అని తెలియడం కోసం ఇక్కడ ఒక కార్డు పెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి కొంచెం కొంచెంగా ఇలాగా ఇక్కడ కలిపేసుకుందాం. ఇక్కడ కలుపుకుందాం. అది చూసారు కదా, హ్యాండ్స్ కూడా తీయడం అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రంట్ భాగం తీసుకుందాం. ఫ్రంట్ భాగం వచ్చేసి ఇలాగా క్రాస్ కటింగ్గా తీసుకుందాం. ఫ్రంట్ భాగం వచ్చేసి మనం ఈ విధంగా తీసుకొని ఒక లైన్ అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్, చంక రౌండ్ మార్కింగ్, ఇక్కడ కూడా మార్కింగ్ ఇలాగా వేస్తాం. నేను వచ్చేసి షేప్ పట్టీల కోసం రెండున్నర తీసుకుంటున్నాను.
ఈ లైన్ ఎందుకు తీసుకున్నాను అంటే కింద మార్కింగ్ కోసం అని చెప్పేసి నేను ఆ లైన్ అనేది తీసుకున్నాను. ఇలా లైన్ అనేది ఇలా డ్రా చేసుకోండి, ఇలాగా డ్రా చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు. ఇలాగా రౌండ్గా ఇలా తీసుకో. ఇక్కడ కూడా అంతే, చిన్న రౌండ్ మనం ఈ విధంగా తీసుకుందాం. ఇక్కడ నుండి టెన్ ఇంచెస్, చెస్ట్ పాయింట్ కోసం టెన్ ఇంచెస్, ఇక్కడ ఎక్స్ట్రాగా మూడు ఇంచులు. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది ఒక వన్ ఇంచ్ ఇటు చూసుకొని మనం ఇక్కడగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆరు నాలుగున్నర నేను అనేది తీసుకున్నాను. ఇది షేప్ పట్టీల కోసం, ఈ ఎక్స్ట్రా దాటు కోసం ప్లస్ ఫ్రంట్ సైడు గ్యాప్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇది నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి సెంటర్ దాటు కోసం నేను మూడు పావు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నడుం భాగం కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఓకే, మనకి నడుం భాగం అనేది కరెక్ట్గానే వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఈ భాగంలో ఎక్కువగా ఉండాలి, ఈ భాగం తక్కువగా ఉండాలి. ఇలా చూసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ నుంచి రెండున్నర. నేను ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మిగతా డాట్స్ పెడతాను. అది ఎలాగనేది చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అడగండి, నేను చెప్తాను. అనే మాకు ఇది అర్థం కాలేదు అంటే నేను కామెంట్ రూపంలో మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదా, మెజర్మెంట్తో ఎలా తీయాలి అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ కూడా నీట్గా రౌండ్గా ఇలా కట్ చేసుకుని ఇలాగా సెంటర్ దాట్ మనం వచ్చేలాగా పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ చూసుకొని ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. నేను నాలుగున్నర తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ ఈజీగానే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రంట్ కూడా. ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు పెట్టుకోండి. ఓకేనా? నేను ఇది తర్వాత కట్ చేసుకుంటాను. బ్లౌజ్ పీస్ చాలా పల్చగా ఉంది, అందువల్ల నేను తర్వాత లైనింగ్ అంటించుకున్న తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయాయి. మనకు వచ్చేసి షేప్ పట్టీలు కావాలి. షేప్ పట్టీలకి ఎలా తీసుకుందాం. త్రీ ఇంచెస్ ఇక్కడ ఉంది. ఇక్కడ మార్కింగ్ వన్ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని త్రీ ఇంచెస్ ఉంది. నేను షేప్ పట్టీలు డబుల్ తీసుకుంటాను. అది క్లాత్ ఉంటే ఎక్స్ట్రా తీసుకుంటాను, లేదంటే లేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్. మన నడుము సైజ్ వచ్చేసి ముప్పై రెండు కాబట్టి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులు ప్లస్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం పావుతక్కువ రెండు, ఎక్స్ట్రాగా ఇంకొక వన్ ఇంచు, లాస్ట్లో అది మిగిలితే కట్ చేసుకుందాం. ఇక్కడ మనకి ఎంత ఉంది, మూడు ఇంచులు ఉంది. ఇక్కడ వచ్చేసి పావుతక్కువ నాలుగు పెడదాం. ఇలాగా ఇలా కట్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్, చాలా ఈజీ కూడా. చూడండి వీడియోని, అర్థమవుతుంది. ఇది నేను లైనింగ్ పీస్ అనేది కటింగ్ చేసుకున్నాను. తర్వాత మెయిన్ పీసు కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం.
ఇలాగా హ్యాండ్స్ తీసుకొని ఎక్స్ట్రాగా తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ తీయగా ఇక్కడ పీస్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి షేప్ పట్టీలు. ఇలాగా షేప్ పట్టీలు కూడా కట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కూడా కట్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనకు కావాల్సింది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ మనం ఆల్రెడీ క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. లైనింగ్ అయితే ఎలా క్రాస్ తీసామో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా క్రాస్గా తీసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, వివరంగా చెప్తాను. ఓకే, బ్లౌజ్ కంప్లీట్గా కట్ చేస్తాం.